నమస్కారం. ఈరోజు మనం చిత్తూరు జిల్లా మామిడి రైతుల గురించి మాట్లాడుకుందాం.
మామిడి రైతులు వాళ్లు పండించే తోతాపురి రకానికి గిట్టుబాటు ధరలేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును, దగ్గర దగ్గర యాభై ఆరు వేల హెక్టార్లలో మామిడి సాగు జరుగుతోందట అక్కడ. అయినా సరే ఈ సమస్యలు తప్పట్లేదు.
అవును, అంచనా ప్రకారం దాదాపు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తోందట ఈసారి. అయినా కూడా పల్ప్ ఫ్యాక్టరీలు కొనడానికి అంత సుముఖంగా లేవు. స్థానిక రైతులు రోజుల తరబడి ఫ్యాక్టరీల ముందు పడిగాపులు కాస్తుంటే వాళ్ళు పక్క రాష్ట్రం అంటే తమిళనాడులోని కృష్ణగిరి నుంచి వచ్చే మామిడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. వాళ్ల వాదన ప్రకారం అక్కడ నుంచి వచ్చే సరుకు ఇంకా చౌకగా వస్తుందట. డెలివరీతో కలిపి కేజీకి ఐదు రూపాయలకే కొంటున్నామని ఫ్యాక్టరీలే చెప్పినట్టు సమాచారం. కొందరు ఫ్యాక్టరీ యజమానులతో ఆ, అంటే స్థానిక కూటమి నాయకులు కుమ్మక్కయ్యారు అని కొందరు రైతులు అంటున్నట్టు ప్రభుత్వమైతే స్పందించింది. కిలోకు కనీసం ఎనిమిది రూపాయలు పెట్టి కొనాలని ఫ్యాక్టరీలను ఆదేశించిందట. దానికి తోడు ప్రభుత్వం తరఫున ఇంకో నాలుగు రూపాయలు ప్రోత్సాహకంగా ఇస్తామని కూడా ప్రకటించింది. అంటే రైతుకు మొత్తం పన్నెండు రూపాయలు రావాలన్నమాట. సమస్య ఎక్కడంటే ఆచరణలో ఇది జరగట్లేదని రైతులు వాపోతున్నారు. ఫ్యాక్టరీలో మేము ఆరు రూపాయలే ఇస్తామని అంటున్నాయట. ఆ ప్రోత్సాహకం ఎప్పుడొస్తోందో, అసలు వస్తుందో రాదో మాకు తెలీదు అని ఫ్యాక్టరీలో అంటున్నాయని టోకెన్ల పద్ధతి పెట్టారట. కాని అందులో కూడా సిఫార్సులు ఉంటేనే టోకెన్లు తొందరగా దొరుకుతున్నాయి, లేదంటే చాలా ఆలస్యమవుతోందని కొందరు రైతులు ఆరోపిస్తున్నారు. ఇంతకుముందు అంటే గతంలో వారం రోజుల్లో డబ్బులు వచ్చేసేవా. ఇప్పుడు మాత్రం ఫ్యాక్టరీలే చెప్తున్న మూడు నెలలకు పైగా పడుతుందని, ఎకరా మామిడి సాగుకు దాదాపు నలభై ఐదు వేల రూపాయల వరకు ఖర్చవుతుందని అంచనా. దానికి తోడు ఈ మధ్య పురుగుమందుల ధరలు విపరీతంగా పెరిగాయి. దాదాపు రెండు వందల శాతం పెరిగాయని రైతులు చెప్తున్నారు. ఇంకా కూలీల ఖర్చులు కూడా, రోజుకు ఆరు వందల రూపాయలివ్వాలి, మళ్లీ భోజనం పెట్టాలి, ఇవన్నీ కలిసి ఖర్చులు బాగా పెరిగిపోయాయి.
ఇంత ఖర్చు పెట్టి పండిస్తే తీరా చేతికొచ్చే ధర ఆరు రూపాయలు, అది మూడు నెలల తర్వాత. ఇంకా ఈ మచ్చ తెగులు సమస్య
చిన్న మచ్చ ఉన్నా సరే కాయ నాణ్యత లేదని ఫ్యాక్టరీలు తిరస్కరిస్తున్నాయట.
బయట మార్కెట్కు తీసుకెళ్లాలి. అక్కడ అంటే ర్యాంపులు, మండీల్లో అయితే తోతాపురికి కేజీకి నాలుగు రూపాయలు కూడా రావడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు.
ప్రస్తుత కూటమి ప్రభుత్వం రైతుల కష్టాలను అస్సలు పట్టించుకోవట్లేదు.
అటు ఫ్యాక్టరీలు పెట్టే తక్కువ ధరలు, ఇటు ప్రభుత్వ జోక్యంపై అనుమానాలు, మరోవైపు పెరిగిన సాగు ఖర్చులు, పక్క రాష్ట్రాల పోటీ, వీటన్నిటి నడుమ చిత్తూరు మామిడి రైతు, ముఖ్యంగా తోతాపురి రైతు చాలా నలిగిపోతున్నాడు.